మీరేం దిగులు పడకండి, చూసుకుందాం. సోపు కొనుక్కుని నువ్వు ఇంటికి వెళ్ళిపో. ఏమయ్యా సోపులు ఇవయ్యా. రసుడు జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు.
రేపటిలోగా ఈ సోపుల్ని అయిపిచ్చేస్తావా?
చూసుకుందాం వెళ్ళు.
ఏ? పిట్ట తళతళ మెరిసిపోతోంది. హా, చూస్తా. ఏంటి శుభ్రం, నీ పెళ్ళాం తలతల మెరిసిపోతోంది.
బాగా సోపుతో తోముకుంటుంది కదా, అందుకే మెరిసిపోతూ ఉంటది.
అవును, నీకొక మరదలుండాలి కదా, తనకి పెళ్ళయిందా లేదా?
తనకి పెళ్ళైతే ఏంటి, పెళ్ళి అవ్వకపోతే ఏంటి, అవన్నీ నీకెందుకో?
ఏం లేదు, నేను చాలా రోజుల నుంచి పిల్లని ఎతుకుతున్నాను, అందుకే.
తను నీకంట హైట్గా ఉంటది కదయ్యా.
అదే నేను స్టూలేసి మేనేజ్ చేసుకుంటాను.
సర్లే సర్లే, ఓ టీ ఒకటి ఇవ్వు.